ట్రాక్టర్ రోడ్డు ఎక్కు, ట్రాక్టర్ మీద కూర్చోండిరా. అది కాదు, అది ఎక్కడన్నా ఎరగరా పంటలు జరుగుతుంది.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకోవడం తర్వాత ఆరుపళ్ళ విభాగంలో కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు న్యూ కేటగిరీ విభాగానికి, ఎల్లుండి సోమవారం జాక్పాట్ పెద్ద బండ పోటీ నిర్వహించడం జరుగుతుంది.
సోమవారం కూడా
రైతు సోదరులు సోదరీమణులంతా కూడా వచ్చి రాబోయే 2 రోజులు కూడా ఈ కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి. ఆరుపళ్ళ విభాగంలో ఇప్పటి వరకు 16 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకో.
పోతలేరు, ముగ్గేసి రావడానికి పోయినలేరు పాపం, ముగ్గేసి రావడానికి పోయినలేరా? ఇగిరి పోయాలి.
Hi Charan, hi hi. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
Hello,
ఏంది వాళ్ళ పేర్లు చెప్పాలా? ఇంకో పన్ను ఎగస్ట్రా వేసిందా? పన్ను ఎగస్ట్రా వేసిందేమో.
నుసం బైపిరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. రావాలి, బయలుదేరి రావాలి.
యాడియే?
ఏదో ఎగ్జిబిషన్గా నాలుగు బార్లు వేసుకుంటారంటండి. దూర ప్రాంతం నుంచి వచ్చాం కనుక నాలుగు రౌండ్లు వేసి వెళ్ళిపోతా ఉంటున్నారు ఎగ్జిబిషన్గా. గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
ఈ జత పన్ను వేయడం వల్ల ఎగ్జిబిషన్ జతగా పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వబోతున్నాయి. 4 పళ్ళ నుంచి 6 పళ్ళకు వచ్చింది ఒక దూడ, అందువల్ల ఎగ్జిబిషన్ జత. ఈ జతకు వచ్చేసరికి కౌంటింగ్ ఏమి ఉండదండి.
పూజల రామారావు గారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నా దగ్గర సంగతి మరి
ఆరు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు 16 జతల వారి పేర్లు నమోదు చేసుకున్నారండి. ఇంకెవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలని డ్రా చేస్తామని మరికొద్ది సేపట్లో. ఆరు పళ్ళ విభాగంలో 16 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా చేస్తామండి.
మీరిద్దరు రాకపోతే అట్ట మన లోకల్ వాళ్ళే.
సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి అది తీసుకురామా సంచి చిటీలేద్దాం.
ఒకటి 6 పళ్ళు వేసిందండి
రావాలి, నాలుగో జత రావాలి.
ఇట్లా. జత 4 నుంచి 6కి ప్రమోట్ అయ్యాయండి.
ఈ ప్రమోట్ అయినండి ఆరు పళ్ళ విభాగానికి. ఓకే,
జత 4 నుంచి 6కి ప్రమోట్ అయ్యాయి. రేపు పెడతారంటండి.
ఎంట్రీ ఫీజా
సాయంత్రం
ఆరు పళ్ళకి ప్రదర్శనకు అయితే రావడం అయితే జరుగుతుందండి ఈ జత. అందువల్లనే తీసుకెళ్ళిపోయారు. ఆరు పళ్ళలో విభాగంలో ఆడాలని పన్నేసిందండి ఒకటి, అందువల్లనే ఆపేశారు. ఆరు పళ్ళ ప్రదర్శనకు అయితే వస్తాయి. ఓకే.
రావాలి, నాలుగో జత రావాలి.